యామిని దగ్గర ఉన్న రాజుని కనిపెట్టి కావ్య దగ్గరికి తీసుకువచ్చిన అప్పు. ఇంతకు ఏం జరిగింది? అసలు యామిని దగ్గర రాజు ఉన్నాడన్న విషయం అప్పు ఎలా తెలుసుకుంది? మరి రాజుకి గతం గుర్తు రాకుండానే ఆ కావ్య దగ్గరికి రాజు వచ్చాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య రాజుని చూడడంతోనే రాజు వెనకాల పరుగు పెట్టడం, ఇంకా రాజు కాళ్ళ దగ్గరే కళ్ళు తిరిగి పడిపోవడంతో ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. హలో, ఎవరండి మీరు, ఎవరండి మీరు అంటూ కేకలు వేసేసరికి చుట్టూ చూస్తే ఎవరూ ఉండరు. వెంటనే కళ్ళు తిరిగి పడిపోయిన కావ్యను కాస్త తన చేతులతో ఎత్తుకుని ఇంకా కారులో హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేస్తాడు. ఎవరండి మీరు, ఈ మనిషికి ఏమవుతారనగానే తనెవరో నాకు తెలియదు, రోడ్డు మీద పడిపోయి ఉంటే తీసుకొచ్చాననగానే హాస్పిటల్ బిల్లు ఎవరు కడతారండి అని చెప్పనేసరికి నేను కట్టి వెళ్తాను అని చెప్పి హాస్పిటల్ కౌంటర్లో అయితే అమౌంట్ కట్టి వెళ్ళిపోతాడు. అప్పటికి కావ్య స్పృహ రావడంతో ఇంకా గబగబా కౌంటర్ దగ్గరికి వచ్చి కనుక్కునేసరికి ఇప్పుడే వెళ్ళారండి అని చెప్పనగానే కావ్య పరుగు పరుగున వెళ్తుంది. అప్పటికే రాజ్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంక ఇంటి దగ్గర రుద్రాని ఏదో రకంగా కావ్యని ఇంకా కృంగదీయాలని, ఇంట్లో వాళ్ళు ఇంకా మనశ్శాంతి లేకుండా ఉండాలని పంతులు గారిని కూడా పిలిపిస్తుంది. రాజు పేరు మీద దినం చెయ్యాలి అన్నట్టుగా మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, అసలు రా పంతులు గారిని నిన్నెవరు పిలమని చెప్పారు అనగానే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, రాజు చనిపోయాడు, ఆ విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు. రాజు చనిపోయాడన్న విషయం తెలుసుకుని రాజుకి ఇలాంటివన్నీ చేస్తేనే కదా తన ఆత్మ శాంతిస్తుంది అని చెప్పనేసరికి ఏంటి రుద్రాని, నేను చెప్పానా రాజుకి దిన కార్యక్రమం చేయాలని అనగానే మీరు చెప్పినా చెప్పకపోయినా అదే కదా వదిన చెయ్యాల్సింది అని చెప్పి ఇంక రుద్రాని అనగానే అవసరం లేదు, నా భర్త బ్రతికే ఉన్నాడు అంటూ కావ్యం మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య అని చెప్పాను కానీ అవునత్తయ్య, ఇప్పుడే నా కల్లారా నా భర్తని చూశాను, రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయిన నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి హాస్పిటల్ బిల్లు కూడా కట్టారు అని చెప్పనేసరికి ఏంటి కావ్య పిచ్చి మరీ పరాకాష్ఠకు వెళ్ళినట్టుంది, రాజు నువ్వు రోడ్డు మీద పడిపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళి బిల్లు కట్టాడా, మరి బిల్లు కట్టినవాడు నిన్ను హాస్పిటల్లోనే వదిలేసి వెళ్ళిపోయాడా ఏంటి, అంటే నిన్ను చూసినా గుర్తుపట్టలేదా అని చెప్పనేసరికి అవును నన్ను చూసినా గుర్తుపట్టలేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావక్క, నిన్ను బావగారు చూస్తే ఎందుకు గుర్తుపట్టకుండా ఉంటారు అని చెప్పాను కానీ అదంతా నాకు తెలీదు అప్పు, మీ బావగారు బ్రతికే ఉన్నారు. అత్తయ్య గారు నాకు ఐదే ఐదు రోజులు సమయం ఇవ్వండి, మీ అబ్బాయిని తీసుకొచ్చి మీ కళ్ళ ముందు పెడతాను, అప్పటి వరకు ఈ రుద్రాణి గారు నోరు తెరవకుండా చూడండి చాలు అని చెప్పి రా అప్పు అని చెప్పి కావ్యను కావ్య కాస్త అప్పుని తీసుకుని హాస్పిటల్ దగ్గరికి. ఎక్కడైతే పడిపోయిందో సీసీ కెమెరాలు మొత్తం చెక్ చేయిస్తుంది. రాజు కనిపిస్తాడు. అక్క, నువ్వు అన్నట్టుగానే బావ బ్రతికే ఉన్నాడు. నువ్వు అత్తయ్య గారితో చెప్పినట్టుగానే ఐదే ఐదు రోజుల్లో బావను తీసుకొచ్చి నీ కళ్ళ ముందు పెడతాను అని చెప్పి ఇంకా అప్పు రంగంలోకి దిగుతుంది. రాజు కారు ఎక్కడ మూవ్ అయింది, అసలు రాజు కారు నెంబర్ ఎంత అని మొత్తం అంతా ఎంక్వైరీ చేసేసరికి రాజ్ కార్ నెంబర్ కాస్త కనిపిస్తుంది. కనిపించడంతో ఆ కారు ఏ ఏ సిగ్నల్ మూవ్ అయిందో మొత్తం చెక్ చేస్తారు. ఇంతకీ ఆ కారు ఎవరి పేరు మీద ఉంది అని చెప్పాను కానీ యామిని అనే అమ్మాయి పేరు మీద ఉంది మేడం అని చెప్పనేసరికి యామినినా, ఇంటి అడ్రస్ ఉందా అని చెప్పాను కానీ ఉంది మేడం అని చెప్పి ఇంకా వెంటనే ఇంటి అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటుంది. తీసుకోవడంతో ఫోన్ చేస్తుంది అప్పు నార్మల్గానే. హలో యామిని అని చెప్పాను కానీ మీరెవరండి అని చెప్పనేసరికి మీరు చాలా ట్రాఫిక్ చలానాలు ఉన్నాయి, ట్రాఫిక్ నుంచి కాల్ చేస్తున్నాం. ఏ మీ కారు ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చినట్టు నడుపుకుంటూ వెళ్ళిపోతే చలానా ఎవరు కడతారనుకుంటున్నారు? ఇంటి అడ్రస్ చెప్తే ఇంటికి వచ్చి చలానా కట్టించుకుంటాం, లేదంటే మీ కారు ఎక్కడ కనిపిస్తే అక్కడ సీల్ చేయవలసి వస్తుంది అని చెప్పాను. కానీ వద్దొద్దు, ఇంటి అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చి మీరు చలానా కట్టించుకున్నాను. కానీ నేరుగా ఇంకా ట్రాఫిక్ పోలీస్ అంటే వైట్ కోటు కదా, వైట్ కోటు వేరే అమ్మాయి ఉంటే అమ్మాయి దగ్గర నుంచి వైట్ కోటు తీసుకుని అప్పు కాస్త అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి యామిని అంటే మీరేనా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఏంటి మేడం కారు ఇష్టం వచ్చినట్టు నడుపుకుని వెళ్ళిపోవడమేనా, చలానా కట్టే పని లేదా అని చెప్పాను కానీ సారీ మేడం తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగదు అని చెప్పాను. కానీ అప్పుడే రాజ్ బయటికి యామిని అనుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా అప్పు చూసి షాక్ అయిపోతుంది. అప్పును కూడా రాజు అలానే చూస్తాడు కానీ అప్పు ఎవరో తెలియనట్టుగా అలా చూస్తూ ఉంటాడు. మేడం నిన్న కారు నడిపింది ఈయనే కదా అని చెప్పాను కానీ అవును నాకు కాబోయే భర్త నా బావ అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతుంది అప్పు అయితే. భావన కాబోయే భర్తన, ఇదేదో తేడాగా ఉందే అనుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది. యామిని అనే వ్యక్తి ఎవరైనా తెలుసా? బావ లవర్ ఎవరైనా ఉన్నారా, లేక బావ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా బావను ప్రేమించిన వ్యక్తి అనగాని ఏం పేరు అన్నావు అప్పు? యామినీనా? యామిని అంటే గుర్తొచ్చింది. అప్పట్లో అన్నయ్య కాలేజీ డేస్లో ఉన్నప్పుడు యామిని అనే ఒక వ్యక్తిని ప్రేమించినట్టు, ఆ వ్యక్తి వల్ల అన్నయ్య ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడంతో తన నుంచి తప్పించుకుని హైదరాబాద్ వచ్చేసానని అన్నయ్య నాకు అప్పుడు చెప్పాడు. ఆ యామిని ఈ యామిని ఒక్కరే అయ్యుంటారు అని చెప్పాను కానీ ఖచ్చితంగా ఒక్కరే అయ్యుంటారు అని చెప్పి ఇంకా అప్పు అనేసరికి ఇప్పుడు ఏం జరిగింది అప్పు అనగానే బావ ఆ యామిని దగ్గరే ఉన్నాడు, యామిని బావను తన బావ అన్నట్టుగా క్రియేట్ చేసింది. నాకు తెలిసి నా గెస్ ప్రకారం ఆ లోయలో బావ పడిపోయినప్పుడు పోలీసు వాళ్ళ కంటే ముందుగా వెళ్ళి యామినియే బావను తీసుకుని వెళ్ళిపోయింది. బావ చనిపోయాడు అని క్రియేట్ చేయడం కోసం తన షర్టు, తన జ్యువెలరీని అక్కడ పడేసి బావను తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించింది. ప్రమాదవశాత్తు లోయలో పడిపోవడం వల్ల తలకు బలమైన గాయం తగిలి బావ గతాన్ని మర్చిపోయాడేమో. ఇదే అదునుగా తీసుకుని యామిని తన భర్తే అంటూ తన బావ అంటూ ఏదో స్టోరీ క్రియేట్ చేసి మొత్తానికైతే పెళ్లి చేసుకుందామని స్టోరీ అల్లినట్టుంది అని చెప్పనగానే, మరి ఇప్పుడు ఎలా అప్పు, అన్నయ్యకి మరి గతం గుర్తు రాకపోతే మనం చెప్పింది అన్నయ్య ఎలా నమ్ముతాడు? ఇన్ని రోజులు యామిని దగ్గరే ఉన్నాడు కాబట్టి యామిని చెప్పిందే నమ్ముతాడు కదా అని చెప్పనగానే నమ్మేటట్టు మనమే చెయ్యాలి. యామిని క్రియేట్ చేసినవన్నీ కూడా ఫేక్ ఫొటోస్ అని ఫోటోగ్రాఫర్ తోటే తెలిసేటట్టుగా చేయించి యామిని అబద్ధాలాడి మోసం చేసి బావను తన దగ్గర ఉంచుకుందని మనం నమ్మించాలి అని చెప్పనేసరికి అలా చేయాలంటే ఎలా, నాకు తెలిసిన ఫోటోగ్రాఫర్ ఉన్నారు, తనని తీసుకువెళ్తే అనగానే సరేనని తన్ను తీసుకుని నేరుగా పో అప్పు వెళ్తుంది. అదేంటి మేడం, నిన్ననే కదా చలానాల కోసం వచ్చారు, పైగా మీరు ట్రాఫిక్ అన్నారు, ఇప్పుడు నార్మల్ డ్రెస్ వేసుకుని వచ్చారు అని చెప్పాను. కానీ పక్కకు తప్పుకో, నాకు సర్చ్ వారెంట్ ఉందనగాని దేనికోసం మేడం అని చెప్పనేసరికి మీరు లోపలికి రండి అని చెప్పి ఈ ఫొటోస్ ఒకసారి చెక్ చేయండి అనగానే ఫొటోసు చెక్ చేస్తాడు. మేడం ఇందులో ఇవన్నీ కూడా ఒరిజినల్ ఫొటోసే, ఇవి మాత్రం ఫేక్ ఫొటోస్ మేడం, ఇవన్నీ ఎడిట్ చేసిన ఫొటోస్ అని చెప్పనేసరికి ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అంటూ ఇంకా అప్పుని అడుగుతుంది. నేనెవరా అంటూ చెంప చెల్లు అనిపిస్తుంది. ఎవరు నువ్వు, నా ఇంటికొచ్చి నా కూతుర్ని కొడుతున్నావు అనగానే మిమ్మల్ని కొడితే బాగోదు, నా అక్క భర్తను తీసుకొచ్చి మీ కూతుర్ని కూతురికి భర్తగా చేస్తానంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకుంటున్నారు? నేను రాజ్ బా రాజ్ భార్య చెల్లెల్ని, రాజ్ భార్య కావ్య చెల్లెల్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని అయితే. ఎవరు రాజు అని చెప్పనగానే నాటకాలాడింది చాలు, తన పేరు రాజ్ అన్న విషయం తెలుసు, నువ్వు రామ్గా మార్చినంత మాత్రాన మా బావ కాకుండా పోతాడా? ఫేక్ ఫొటోస్ క్రియేట్ చేసి ఒక కొత్త లోకాన్ని తీసుకొచ్చి మా బావ కళ్ళ ముందు పెడితే గతం మర్చిపోయాడు కాబట్టి నువ్వేం చెప్తే అది నమ్మేస్తాడనుకుంటున్నావా? చూడు బావా, నీకు ఆల్రెడీ పెళ్లి జరిగింది, నీదేమీ చిన్న కుటుంబం కాదు, చాలా పెద్ద కుటుంబం. నీకు పిన్ని, బాబాయ్, తల్లి, తండ్రి, అమ్మ, నానమ్మ, తాతయ్య, అన్నయ్యలు చాలామంది సారీ తమ్ముడు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కాదని నువ్వు గతం మర్చిపోవడంతో తను ఇక్కడికి తీసుకొచ్చి గతంలో నిన్ను ప్రేమించింది కాబట్టి ఆ ప్రేమను దక్కించుకోవాలని ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. నీ మనస్ఫూర్తిగా చెప్పు, తను చెప్పినవన్నీ నిజాలు అని నీ మనసు నమ్ముతుందా? నీ మనసు దేని గురించో ఆరాట పడుతుంది కదా అని చెప్పనేసరికి నిజంగా తను అబద్ధం చెప్పిందా అనగానే ఫొటోస్ అన్నీ నిజంగా ఎడిట్ చేసినవే సార్, కావాలంటే మొత్తం క్లియర్గా తెలిసిపోతుంది అని చెప్పనేసరికి రా బావా అసలైన ప్రపంచం ఏంటో చూపిస్తాను, నీకు ఆ ఇంట్లో అడుగు పెట్టాక కూడా కొత్తగానే అనిపిస్తే అప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పనేసరికి సరేనని ఇంకా అప్పు కూడా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి కావ్యకు అప్పు చెప్తాడు. కావ్యను చూడడంతో రాజు ఆ రోజు పడిపోయిన ఆవిడ ఈవిడే కదా అని చెప్పాను కానీ ఏంటండి నన్ను గుర్తుపట్టలేదా, నేను మీ భార్యనన్న విషయం మర్చిపోయారా, గతంలో నిన్ను గ కాలగర్భంలో కలిపేశారా, ఇంట్లో ఎంతోమంది ఎదురు చూస్తున్నారంటూ కావ్య కాస్త రాజును తీసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి ఇంకా ప్రకాశం అందరూ కూడా రాజును చూసి నాన్న రాజ్ నాన్న రాజ్ అనుకుంటూ పట్టుకుని ప్రేమను చూపించేసరికి వాళ్ళ అందరి కళ్ళల్లో కూడా బాధతో పాటు ప్రేమ కూడా రాజుకి కనిపిస్తుంది. కనిపించడంతో వీళ్ళేనా నా కుటుంబం అని చెప్పాను కానీ ఏంటప్పు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పాను కానీ బావ పూర్తిగా గతాన్ని మర్చిపోయారు అత్తయ్య, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. బావను గతంలో ప్రేమించిన యామిని అనే అమ్మాయే బావను తన ఇంటికి తీసుకెళ్ళి తన బావ అంటూ ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి బావను పెళ్లి చేసుకోవాలని పక్కాగా ప్లాన్ చేసింది. సమయానికి బావ మనకు కనిపించాడు కాబట్టి బ్రా బావ బ్రతికే ఉన్నాడు అని మనం నమ్ముతున్నాము, లేదంటే బావ లేడు అని నమ్మేవాళ్ళం మనం అని చెప్పనేసరికి నిజంగా నువ్వు చెప్పింది నిజమే అప్పు, రాజు గనక కనిపించకపోయుంటే నిజంగా చనిపోయాడనే అనుకునే వాళ్ళం కదా అంటూ ఇంక అందరూ మాట్లాడేసరికి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ ఇంకా రాజ్ చుట్టూ జనాలు ఉంటారు. జనాలు ఉండడంతో రాజ్కి గతమంతా కూడా తన కళ్ళ ముందు నెగిటివ్ రూపంలో కనిపించి ఒక్కసారిగా తల పట్టుకుని కళ్ళు తిరిగి పడిపోతాడు రాజ్. వెంటనే రాజుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళడంతో కళ్ళు తెరుస్తాడు రాజ్. మమ్మీ డాడీ అంటూ అందరినీ పలకరించేసరికి అప్పు రాజ్కి గతం గుర్తు వచ్చినట్టుంది అనగానే గతం గుర్తు రావడం ఏంటి మమ్మీ అని చెప్పాను కానీ ఏమీ లేదు రాజు అని చెప్పి ఇంక ఇంటికి తీసుకొచ్చి కొన్ని రోజుల తర్వాత మొత్తం జరిగిన విషయమంతా చెప్తారు. ఆ యామిని ఇంతకు తగిలించిందా, కావ్యను నా నుంచి దూరం చేయడం కోసం ఎంత ప్లాన్ వేసిందా, దాన్ని వదిలిపెట్టను అని చెప్పాను కానీ వదిలే బావా, దాని పని నేను చూసుకున్నానులే, అది అది ఇంకా నీకు ఎప్పటికీ కనిపించదు అని చెప్పి ఇంకా రాజుకైతే హామీ ఇస్తుంది అప్పు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజుని కావ్యని కలపాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.